నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, కార్పోరేట్ స్థాయిలో ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రాష్ట్ర మంత్రి tgbharath కర్నూలులో తెలియజేశారు.
కర్నూలు నగరంలోని ఇందిరాగాంధీ మెమోరియల్ మున్సిపల్ పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల సమావేశంలో మంత్రి tgbharath పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదిని మంత్రి ప్రారంభించారు. మాదక ద్రవ్యాలపై పోలీసుల ఆధ్వర్యంలో విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. విద్యార్థులను ఉద్దేశించి మంత్రి tgbharath మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతోనే నేడు విద్యార్థులు తల్లిదండ్రులతో ఉపాధ్యాయులను కలిపి సమావేశం నిర్వహించారన్నారు. తల్లిదండ్రులు కమిటీలుగా ఏర్పడి పాఠశాలలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని మంత్రి కోరారు. విద్యార్థులను చదువులతో పాటు క్రీడల్లో పాల్గొనేట్లు చేయాలని తల్లిదండ్రులను కోరారు. పాఠశాలలో ఉన్న సమస్యలను తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తారని ఉపాధ్యాయులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రుల నుంచి మంత్రి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డ్రగ్స్ రాష్ట్రం నుంచి తరిమేసేందుకు ముఖ్యమంత్రి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు.
నా శ్రేయోభిలాషులను డ్రగ్స్కు దూరంగా ఉంచుతూ
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీంట్లో మీ ఇష్యూస్, మీ పాయింట్స్ చెప్పేకి అవకాశం పెద్ద ఎత్తున ఉంటుందమ్మా. టీచర్స్కి ఇక్కడ లేకపోతే ప్రిన్సిపల్కి నోటీస్కి తెచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఏదైనా కరెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోవాలా మీరు. ఏదో వచ్చినాము, మాట్లాడినాము, లేదా కలిసినాము అనేది కాకుండా ఈ ప్లాట్ఫామ్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. మీ పిల్లలు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉన్నారు, ఏది ఉంది, టీచర్కి చెప్పేదానికి అవకాశం ఉంది. స్పోర్ట్స్లో ఉన్నారా ఆ పిల్లవాడు కానీ పాప కానీ, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమి, వాళ్ళ బలం ఏమి, దాంట్లో వాళ్ళని మౌల్డ్ చేసినారనుకోండి ఇంకా పెద్ద ఎత్తుగా అయ్యేదానికి ఆ పిల్లవాడు కానీ పాప కానీ ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. సో మీరు మీ ఆలోచనలంతా కూడా పంచుకునేకి ఇది ఒక వేదిక. సో ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవడం అనేది నా సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్. అందుకనే పెద్ద ఎత్తున స్టేట్ వైడ్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తా ఉన్నాం.